హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదిగో చూడండి, క్లౌ బీన్స్ మొక్క దీంట్లో ఉందండి ఫ్రిడ్జ్లో. ఇదిగోండి, ఇలాగ వచ్చింది. ఇదిగోండి, ఇది కాయలు కొయ్యలేదండి. కొయ్యక విత్తనాలు తయారైనాయండి. ఆ విత్తనాలు ఎలాగుంటాయో చూపిస్తానండి. ఇవన్నీ విత్తనాలండి. విత్తనాలు రెడీ అయిపోయినాయి. మనం కాయలు కొయ్యకపోతే మనకి విత్తనాలు వస్తాయి అన్నమాట. అవి మళ్ళీ మనం వచ్చే సంవత్సరం జూన్లో వేసుకుంటాకి దాచుకోవచ్చు. క్లౌ బీన్స్ అన్నమాట. ఇవి ఎలా ఉంటాయో విత్తనాలు చూపిస్తానండి. ఇవన్నీ ఎండిపోయినాయి కాయలు, అవి చూపిస్తానండి. ఇవన్నీ విత్తనాలండి. మనం కొయ్యకపోతే ఇలా తయారవుతాయి అన్నమాట. ఇవి బాగా వస్తాయండి, ఊరికే మొలుతున్నాయి. వేసిన విత్తనాలు.